తాడిపత్రిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బీభత్సం సృష్టించారు. మూడు నెలల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ mla kethireddy peddareddy తాడిపత్రిలో అడుగుపెట్టారు. ఎన్నికల పోలింగ్ సందర్భంగా అప్పట్లో గొడవలు జరిగాయి. ఆ తర్వాత ఆయన పట్టణానికి దూరంగా ఉన్నారు. ముందస్తు బెయిల్ కూడా రావడంతో ఇప్పుడు తాడిపత్రికి ఈరోజు kethireddy peddareddy వచ్చారు. ఇదివరకే కేతిరెడ్డి పెద్దారెడ్డికి jc prabhakar reddy కొద్ది రోజుల క్రితం ఒక వార్నింగ్ కూడా ఇచ్చారు. kethireddy peddareddy తాడిపత్రిలో అడుగు పెట్టడానికి వీల్లేదు, ఆయన్ని Tadipatri నుంచి పోలీసులే బహిష్కరించాలి. ఒకవేళ తాడిపత్రిలో పెద్దారెడ్డి అడుగు పెడితే పంచలూడదీసి కొడతాం, వందకు వంద శాతం కొడతాం, ఫ్యాక్షన్ చేస్తానంటున్న పెద్దారెడ్డి దమ్ముంటే తాడిపత్రిలో అడుగు పెట్టాలి, అడుగు పెడితే తప్పనిసరిగా పంచలు ఊడదీసి కొడతాం, దాడి చేస్తామంటూ ఇదివరకే jc prabhakar reddy కూడా హెచ్చరించారు. అన్నట్టుగానే ఈరోజు kethireddy peddareddy తాడిపత్రిలోనికి వచ్చారు, ఆయన నివాసానికి వచ్చారు. ఆ తర్వాత అక్కడి నుంచి తన అనుచరుడు మురళి ఇంటికి kethireddy peddareddy వెళ్ళారు. kethireddy peddareddy అనుచరుడు మురళి ఇంటికి వెళ్లారని తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జేసీ అనుచరులు పెద్ద ఎత్తున మురళి ఇంటిని చుట్టుముట్టారు. ఆ సమయంలో అక్కడున్న కార్లను ఎత్తిపడేశారు, ధ్వంసం చేశారు. అక్కడున్న ద్విచక్ర వాహనాల్ని కూడా నాశనం చేశారు. ఏకంగా మురళి ఇంటికి నిప్పు కూడా పెట్టేశారు. అంతలోనే అక్కడికి వచ్చిన పోలీసులు పెద్దారెడ్డిని అక్కడి నుంచి అనంతపురం పంపించేశారు. వెళ్ళిపోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడంతో పెద్దారెడ్డి కూడా వెళ్ళిపోయారు. పోలీసులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అక్కడి నుంచి చెదరగొట్టారు. ఈ విషయం తెలుసుకున్న మురళి ఇంటికి వచ్చి తన ఇల్లు తగలబడిపోతుండడం, ఫర్నిచర్ మొత్తం నాశనం అయిపోతుండడం చూసి తన తుపాకీని తీసుకొని రోడ్డు మీదకి వచ్చారు. దాంతో మరింత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. అక్కడ కూడా పోలీసులు జోక్యం చేసుకొని మురళిని అక్కడి నుంచి పంపించేశారు. సో తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చిన తరువాత తాడిపత్రిలో పరిస్థితి అయితే చాలా సెన్సిటివ్గానే ఉంటూ వచ్చింది. పెద్దారెడ్డి ఇంత ఇంతకాలం అక్కడికి రాకపోవడంతో ఒకలా ఉండేది. ఈరోజు పెద్దారెడ్డి తాడిపత్రికి రావడంతో ముందే ప్రభాకర్ రెడ్డి హెచ్చరించినట్టుగానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళి ధ్వంసం చేశారు. పెద్దారెడ్డి అనుచరుడు మురళి ఇంటిని తగలబెట్టేశారు, ఫర్నిచర్ని మొత్తం నాశనం చేసేశారు. నడి రోడ్డు మీద కార్లని, వాహనాల్ని అన్నింటినీ ధ్వంసం చేసి దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు యథేచ్ఛగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తాడిపత్రిలో స్వైర విహారం చేశారు. పోలీసులు వచ్చే వరకు విధ్వంసం కొనసాగింది. ఆ తర్వాత మురళి తుపాకీ తీసుకొని రోడ్డు మీదకి రావడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా ఏర్పడింది. అయితే పెద్దారెడ్డి మాత్రం ఇలాంటి దాడులకు తాము భయపడే ప్రసక్తి లేదు అని కూడా వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెప్తున్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డిని ఎదుర్కొంటామని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దాడిలో రఫీ అనే వైసీపీ కార్యకర్త తీవ్రంగా గాయపడ్డారు. jc prabhakar reddy తనను హత్య చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారని కూడా ఈ సందర్భంగా పెద్దారెడ్డి ఆరోపించారు. అందులో భాగంగానే తన ఇంటి మీదకు కూడా దాడికి వచ్చారని పెద్దారెడ్డి చెప్తున్నారు. jc prabhakar reddy ఎన్ని దాడులు చేసినా, ఎంతగా వార్నింగ్లు ఇచ్చినా తాను వాటిని లెక్క చేయబోనని, Tadipatri కి వెళ్ళి తాడిపత్రిలోనే ఉంటూ జేసీ అరాచకాలను ఎదుర్కొంటానని కూడా ఆయన హెచ్చరి స్పష్టం చేశారు. తన సోదరుడు కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డిని హత్య చేయించింది కూడా జేసీనే అని పెద్దిరెడ్డి చెప్తూ ఉన్నారు, పెద్దారెడ్డి చెప్తూ ఉన్నారు. సో మొత్తం మీద అయితే తాడిపత్రిలో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ప్రస్తుతానికైతే పెద్దారెడ్డిని అక్కడి నుంచి పోలీసులు పంపించేశారు. పెద్దారెడ్డి మాత్రం తాను తాడిపత్రిలో ఉంటూనే రాజకీయం చేస్తాను, జేసీని ఎదుర్కొంటాను అని అంటున్నారు. సో మళ్ళీ Tadipatri కి జేసీ పెద్దారెడ్డి వస్తే ఎలా పరిస్థితులు ఉంటాయి, నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నదైతే చూడాలి. తెలుగుదేశం పార్టీ మాత్రం అధికారంలోనికి వచ్చిన తర్వాత, అయితే గతంలో jc prabhakar reddy లేనప్పుడు ఆయన ఇంటిలోనికి నేరుగా kethireddy peddareddy వెళ్ళారు. దాన్ని దృష్టిలో ఉంచుకొనే ప్రభాకర్ రెడ్డి పెద్దారెడ్డి పైన చాలా కక్షగట్టి వ్యవహారం నడుపుతూ ఉన్నారు అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.